నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయాన్ని మల్టీ జోన్ 1 I.G.P, ఎస్ చంద్రశేఖర్ రెడ్డి I.P.S సందర్శించినారు. మల్టీ జోన్ 1 I.G.P, ఎస్ చంద్రశేఖర్ రెడ్డి I.P.S గారికి జిల్లా s p, d ఉదయ్ కుమార్ రెడ్డి I.P.S పూల మొక్కతో సాదర స్వాగతం పలికినారు. అనంతరం పోలీస్ కార్యాలయంలో పోలీస్ సిబ్బంది నుండి గౌరవవందనం స్వీకరించారు. తరువాత పోలీస్ కార్యాలయంలో పోలీస్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. మల్టీ జోన్ 1 I.G.P, ఎస్ చంద్రశేఖర్ రెడ్డి I.P.S గారికి జిల్లా s p, d ఉదయ్ కుమార్ రెడ్డి I.P.S గారు PPT presentation ద్వారా జిల్లా సమగ్ర సమాచారాన్ని తెలియజేసినారు. ఈ సందర్భంగా మల్టీ జోన్ 1 I.G.P, ఎస్ చంద్రశేఖర్ రెడ్డి I.P.S గారు జిల్లా సిబ్బందిని ఉద్దేశించి మాట్లాడుతూ, జిల్లా పోలీస్ సిబ్బంది ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని సూచించారు. నేర విచారణలో జాప్యం జరగకుండా, బాధితులకు సత్వర న్యాయం చేకూరేలా బాధ్యతగా పనిచేయాలని సూచించారు. సామాన్య ప్రజానికానికి ఇబ్బందులు కలిగే విధంగా ప్రవర్తించే ఆకతాయిల పట్ల కఠినంగా వ్యవహరించాలని సూచించారు. అలాగే జిల్లాలో ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మెదక్ జిల్లా హైదరాబాద్ నగరానికి సమీపంగా ఉన్నందున, గుర్తు తెలియని మృతదేహాలను ఇక్కడ పడవేసే అవకాశం ఉన్నందున జాతీయ రహదారుల వెంట, నర్సాపూర్ అటవీ ప్రాంత రహదారుల వద్ద సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని అన్నారు. సీసీ కెమెరాల ఏర్పాటు ద్వారా నేరాలను అదుపు చేయవచ్చని, దొంగతనాలు నివారించే అవకాశం ఏర్పడుతుందని అన్నారు. ఒకవేళ దొంగతనం జరిగినా సీసీ కెమెరాల ద్వారా వారిని గుర్తించి పట్టుకోవచ్చని చెప్పారు. సీసీ కెమెరాల ద్వారా ఎన్నో నేరాలు అరికట్టడం జరిగిందని అన్నారు. జిల్లాలో కమ్యూనిటీ పోలీసింగ్ ద్వారా అన్ని గ్రామాలలో, పట్టణాల్లో సీసీ కెమెరాల ఏర్పాటు చేసే విధంగా పోలీసు శాఖ ఆధ్వర్యంలో కృషి చేయాలని చెప్పారు. సీసీ కెమెరాల ద్వారా ప్రజలకు మరింత రక్షణ కల్పించవచ్చని, ఏ చిన్న సంఘటన జరిగినా వెంటనే తెలుసుకోవచ్చని, సీసీ కెమెరాలు రాత్రింబవళ్లు 24 గంటలు ప్రజలకు రక్షణగా నిలుస్తాయని తెలిపినారు. నేరాలను అదుపు చేయడం, అసాంఘిక కార్యకలాపాలు జరిగినప్పుడు నిందితులను గుర్తించి పట్టుకోవడంలో సీసీ కెమెరాలు ఎంతో ఉపయోగపడతాయని చెప్పారు. ఎన్నో దొంగతనాలు, హత్యలు, రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు సీసీ కెమెరాల ఆధారంగా నిందితులను పట్టుకుని కేసులు ఛేదించడం జరిగిందని అన్నారు. అలాగే కల్తీ కళ్ళు దుకాణాలపై నిఘా ఏర్పాటు చేసి అనుమతులు లేని కల్తీ కళ్ళు దుకాణాలపై చర్యలు తీసుకోవాలని అన్నారు.
జైనూర్లో జరిగింది. ఇవన్నీ ఎస్పెషల్లీ 90% ఈ లేడీస్ సంబంధించిన రేప్ కేసు కావచ్చు, లవ్ అఫేర్స్ కావచ్చు, అక్కడ ఎక్కువ టర్న్ అయితే కమ్యూనల్ గా. అట్లాంటి అయినప్పుడు డిఫరెంట్ రిలీజన్ అని తెలిస్తే మనం ఎక్స్ట్రా ప్రికాషన్ తీసుకోవాలి.
వాళ్ళు డెవలప్మెంట్ అవుతుంది, వాళ్ళు డిఫరెంట్ రిలీజన్ ఉన్నారనుకోండి, అప్పుడు మనం ఇమ్మీడియట్ జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఎక్స్ట్రా ప్రికాషన్ తీసుకుని తొందరగా దాన్ని మనం ట్రాన్స్పరెంట్ గా పిలిచి మాట్లాడి అందరితో అది సెటిల్ చేసేసేయాలి. రేప్ కేసు ఉందనుకోండి, ఇంకా రేప్ కేసు అయితే మాత్రం ఇంకా మన జైనూర్లో జరిగింది అదే విషయం.
నమస్కారం, RTI9 NEWS కి స్వాగతం.